హాయ్ అండి. మన అందరిలోనూ ఇలాగా రాగి బిందెలు ఉంటాయి కదండి. రాగి బిందెలు, రాగి గ్లాసులు అనేవి ఉంటాయండి. అవైతే చాలా మట్టి పట్టేసి ఉంటాయండి. అవి మనం ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలంటే ఇలాగ ఒక 50 గ్రాముల చింతపండు తీసుకున్నానండి. నేను ఇక్కడైతే 2 నిమ్మకాయలు తీసుకున్నాను. 2 స్పూన్లు అయితే సాల్ట్ తీసుకున్నానండి. ఈ మూడు కూడా నీళ్లు పోసుకుని నేనైతే గ్యాస్ మీద పెట్టుకున్నానండి. గ్యాస్ మీద పెట్టుకుని 2 నిమిషాలు ఉడకనిచ్చానండి. 2 నిమిషాలు మనకు ఉడికితే సరిపోతుందండి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని మనం చల్లారిన తర్వాత చూసారా, రాగి బిందె మీద మనం రుద్దుతుంటే ఎలా మీకే తెలుస్తుంది కదండి, కలర్ అనేది చేంజ్ అవుతుంది. మనం రుద్ద అవసరం లేదండి, నీళ్ళు అనేది పోస్తేనే మనకు సరిపోతుంది బిందె అనేది. నేను మొత్తం అంతా రుద్దేసి ఇలాగైతే నీళ్లు పోసేసి కడిగేసానండి. చూసారు కదా, బిందె అనేది ఎంత నీట్గా వచ్చేసిందో, కొత్త బిందెలాగా వచ్చేసిందండి. లోపల బయట కూడా అంత మురిగ్గా ఉన్నది ఇలా అయితే ఎంత మెరిసిపోతుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్.